తెలుగుదేశం బీజేపీల ఐక్యత, జనసేన తెలుగుదేశం బీజేపీల ఐక్యత. జై జనసేన, జై జనసేన. Why Srinivas గారి నాయకత్వం, why Srinivas గారి నాయకత్వం, ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు.
ఏమండి ఏమండి కొద్దిగా ఉండండి.
అమ్మా, తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిపి పోటీ చేస్తున్నాయి. ఒకటి సైకిల్ గుర్తు, కమలం గుర్తు. అమ్మా, ఈసారి అవకాశం ఇవ్వండి. అమ్మా, సార్, కొద్దిగా అందరికీ చెప్పండి, అవకాశం ఇవ్వండి.
జై జనసేన, జై జనసేన,
జై జై జనసేన, జై జై జనసేన.
Okay sir.
వచ్చారండి.
సార్ ఏమన్నా ఎలా కొంచెం ఎలా తిరగండి సార్ ఆయన అది.
మా మర్చిపోకండి తల్లి, అమ్మా మార్పు కోరండి తల్లి. కరెంటు బిల్లులు తగ్గుతాయి, నిత్యావసర ధరలు తగ్గుతాయి తల్లి.
చేస్తున్నాయమ్మా తెలుగుదేశం, జనసేన, బీజేపీ. ఒకటి సైకిల్ గుర్తు, ఒకటి కమలం గుర్తు. అమ్మా, ఈసారి అవకాశం ఇవ్వండి తల్లి.
ఏమండి మేడం గారు, మేడం గారు, మేడం గారు, అబ్బా అబ్బా అబ్బా,
కలిపి పోటీ చేస్తున్నాయి. ఏమా, ఈసారి అవకాశం ఇవ్వండి. ఒకటి సైకిల్ గుర్తు, ఒకటి కమలం గుర్తు.
మీరు ఎలా తిరగండి అమ్మా.
ఏమా,
జై జనసేన,
నాయకత్వం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వస్తున్నా వస్తున్నా.
తెలుగుదేశం బీజేపీల ఐక్యత, జనసేన తెలుగుదేశం బీజేపీల ఐక్యత. జై జనసేన, జై జనసేన. Why Srinivas గారి నాయకత్వం, why Srinivas గారి నాయకత్వం, ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే.
కమలం గుర్తు. మన వాళ్ళు వచ్చిన వాళ్ళు కస్టమర్ కూడా
గురుగారు, గురుగారు,
అయితే ఇక్కడ మనం పోటీ చేయడం లేదు, మన నిడదవోలు రాజనగరం చేస్తాము. ఇక్కడ వాళ్ళకి సపోర్ట్ చేస్తాం. అమ్మా, ఈసారి అవకాశం ఉండమ్మా.
మార్పు కోరండి తల్లి.
ఏమండి ఏమండి ఎలా తిరగండి ఏమండి మేడం గారు కొంచెం ఎలా తిరగండి.
లేక మనకి హెల్త్ లేదు.
అందరూ చెప్పండి సార్.
ఈసారి అవకాశం ఉండమ్మా.
కొంచెం అలా అలా మాట.
మర్చిపోకండి తల్లి.
ఏమండి ఏమండి కొద్దిగా ఉండండి.
అమ్మా, తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిపి పోటీ చేస్తున్నాయి. ఒకటి సైకిల్ గుర్తు, కమలం గుర్తు. అమ్మా, ఈసారి అవకాశం ఉండమ్మా. పోటీ చేస్తున్నాయి. ఒకటి సైకిల్ గుర్తు, ఒకటి కమలం గుర్తు. అమ్మా, ఈసారి అవకాశం ఉంది.
వచ్చారండి.
సార్ ఏమన్నా ఎలా కొంచెం ఎలా తిరగండి సార్ ఆయన అది.
మా మర్చిపోకండి తల్లి. అమ్మా మార్పు కోరండి తల్లి. కరెంటు బిల్లులు తగ్గుతాయి, నిత్యావసర ధరలు తగ్గుతాయి తల్లి.
అమ్మా అలాగమ్మా కొంచెం వెనక్కి.
వచ్చారండి.
సార్ ఏమన్నా ఎలా కొంచెం ఎలా తిరగండి సార్ ఆయన అది.
మా మర్చిపోకండి తల్లి. అమ్మా మార్పు కోరండి తల్లి. కరెంటు బిల్లులు తగ్గుతాయి, నిత్యావసర ధరలు తగ్గుతాయి తల్లి.